జొమాటోలో ఆర్డర్ కట్టినండి చూడొచ్చు క్వాలిటీ నాకు ఇది డౌట్ వచ్చేసి ఇంత వాటర్ వాటర్ ఉంది ఏందని చెప్పేసాను జొమాటో బాయ్ మాత్రం జెన్యున్గా నేను కాల్ బ్యాక్ చేస్తే లివ్ చేసి సంథింగ్ ఏదో చెప్తున్నాడు ఆ క్లారిటీ అన్నది నాకు అర్థం కాలేదు ఒకసారి మీరు కూడా వినండి నువ్వు తీసుకొచ్చిన పార్సల్ ఇదే కదా ఇదే కదా ఇదే కదా ఎట్లా నేను లాజిక్ చెప్పిన ఏంటి చెప్పు ఇప్పుడు రెస్టారెంట్ వాళ్ళు మెఫిల్ అని వచ్చింది సార్ ఓకే నేను లొకేషన్ వేసుకొని ఓకే సేమ్ లొకేషన్ చూపిస్తుంది లొకేషన్ అక్కడ నేమ్ వేరే ఉంది ఓకే అడిగాను బై మెఫిల్ అని వచ్చింది ఓకే ఇదే నా రెస్టారెంట్ అని అడిగాను మాదే అని ఆర్డర్ ఇచ్చారు రోడ్డు మీద బస్టాండ్ దగ్గర బస్టాండ్ దగ్గర కానీ మెఫిల్ ముందు లేదు మెఫిల్ కాదు సార్ మెఫిల్ కాదు ఓకే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు తనతో పాటు నేను దీంతో పాటు ఇంకొక ఆర్డర్ ఆర్డర్ ఉంది ఓకే తనతో పాటు ఇప్పుడు నేను ఏంటంటే అక్కడికి లొకేషన్కి వెళ్తున్నాను అది కూడా మీకు వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను అది చూడండి డెలివరీ బాయ్ది మిస్టేక్ అని కాదు హండ్రెడ్ పర్సెంట్ గా ఈ జొమాటో ఆ మెఫైల్ వాళ్ళు ఎట్లా చేస్తున్నారో చూడండి అది ఇప్పుడు ఇది నేను యాక్చువల్గా జొమాటో గోల్డ్ అని చెప్పేసి అని నైంటీ నైన్ రూపీస్ ఛార్జ్ చేసిర్రు అది తీసుకున్నాను ఇంత మిడ్ నైట్ పుట్ట కాబట్టి లెవెన్ ఓ క్లాక్ ఆర్డర్ పెట్టాను కాబట్టి వాళ్ళ నా దగ్గర త్రీ ఫిఫ్టీ అంటే ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి ఇది నాకు ఛార్జ్ అయింది నాకు ఇంత క్వాలిటీ ఇచ్చింది ఇప్పుడు ఆడికి వెళ్ళిన తర్వాత యాక్చువల్లీ దాని ప్రైస్ ఎంతో చూడండి ఎంత వాటర్ వాటర్ ఉందో ఇది చికెనో మటనో ఇప్పుడు అక్కడ వేయిన తర్వాత అర్థమవుతుంది అక్కడ కాస్ట్ ఎంతో ఓకే నేను వస్తాను మీతో పాపం తన పాపం మళ్ళీ బ్యాక్ వచ్చినాడు ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ దాటిందండి పాప డెలివరీ బాయ్ అయితే తీసుకెళ్తున్నాడు లొకేషన్కి ఇప్పుడు ట్వెల్వ్ ఫార్టీ ఫోర్ అవుతుంది మిడ్ నైట్ మేము ఆకలితోనే ఉన్నాం కాబట్టి ఫుడ్ కోసం అని చెప్పేసి అని వెళ్ళాల్సి వస్తుంది అక్కడ వేరే ఫుడ్ దొరుకుతుందేమో అని చెప్పేసి అని పొరపాటున ఏమన్నా బాక్స్ ఉన్న ప్లేస్ ఉందని కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే అసలు మెఫర్ అనేది చాలా పెద్ద రెస్టారెంట్ హైదరాబాద్లో వాళ్ళకి చాలా బ్రాంచెస్ ఉన్నాయి కానీ ఇక్కడ జొమాటో వాళ్ళు ఒక చూడండి అతను ఎవరు మెఫిల్స్ అని పేరు పెట్టుకొని ఎస్ అని ఒకటి యాడ్ చేసుకొని వచ్చిన తర్వాత కూడా అది కూడా కాదు దాని పేరు వచ్చేసి నవాబ్స్ ఫుడ్ అసలు ఆ జొమాటో వాళ్ళు ఎంత చీట్ చేసిన వాళ్ళ కంప్లీట్ మిస్టేక్ కదా వాళ్ళకి ఇక్కడ లొకేషన్ ఎట్లా పెట్టినారు బోర్డు తీసుకునేటప్పుడు ఎట్లా పర్మిషన్ ఇచ్చినారు అక్కడ నేమ్ వేర్ పే చేంజ్ పెట్టేసి ఇట్లా చీట్ చేయడం వల్ల జొమాటో వాళ్ళకి డబ్బులు వస్తేమో కానీ కస్టమర్ ఎంత సఫ్ చూడండి ఫ్రెండ్స్ మెఫెల్ హోటల్ ఎక్కడ ఇక్కడ ఈ హోటల్ పేరు నయా ఫుడ్ కోర్టు ఏది ఫుడ్ ఆర్డర్ ఇక్కడ చూడండి నేను ఎక్కడ ఆర్డర్ పెట్టిన భయ్య మియాపూర్ ఆర్డర్ అంటే ఇక్కడ నుంచి ఎందుకు వస్తుంది ఏమైందా ఒకసారి చూడు నువ్వు హైదరాబాద్లే కదా మేము ఎప్పుడు ఏం ఆర్డర్ ఇక్కడ నుంచి ఎందుకు వస్తుంది అసలు ఫుడ్ మాకు ఏమైంది నువ్వు స్మైల్ ఇచ్చినా కాదు మేము ఇట్లాంటి చూసిన చెప్పు ఇష్యూ ఏముంది చూడండి మటన్ అల్లి మేం పెట్టినా డ్రై ఫ్రూట్ డ్రై ఫ్రూట్ పెట్టినా ఈయన ఎక్స్ప్రెషన్ చూడండి ఎట్లా చేస్తాడు మఫేల్ ఎక్కడ ఇది ఎక్కడ డ్రై ఫ్రూట్ ఇది నార్మల్ మటన్ ఇది చూడండి డ్రై ఫ్రూట్ డ్రై ఫ్రూట్ మటన్ అసలు ఆయన ఇక్కడ ఎందుకు వస్తుంది నాకు మఫేల్ అయితే ఇక్కడ ఇక్కడ నుంచి ఎందుకు వస్తుంది మెఫేల్ కదా అంటే పేర్లు పేర్లు చాలా పేర్లు ఉన్నాయి మల్టీ బ్రాండెడ్ మల్టీ బ్రాండ్ వద్దు నా ఆర్డర్ క్యాన్సిల్ చేసి నా డబ్బులు నాకు రీఫండ్ చేయండి ఎంత ఉంది మీ ఆర్డర్ ఐడి చెప్పండి చూడు మటన్ డ్రై ఫ్రూట్ ఇప్పుడు వచ్చింది కదా ఆర్డర్ ఐడి చెప్తే నేను చెప్తాను ఫ్రెండ్స్ చూడండి మెఫిల్స్లో నేను అయిపోయిన తర్వాత తీసుకున్నాను దీని కాస్ట్ వచ్చేసి టూ సిక్స్టీ రూపీస్ ఇది విత్ కోక్ కూడా ఇచ్చారనమాట చూడండి వాళ్ళంతా ఘీ ప్యూర్ గీని విత్ ఆనియన్స్ కానీ తర్వాత కాజు కానీ మనం అడగకముందు వాళ్ళు అంతేసి ఇచ్చారు ఇక్కడ కంప్లీట్గా జొమాటో మిస్టేక్ ఫ్రెండ్స్ వాళ్ళు డబ్బుల కోసం రోడ్డు మీద ఉన్న వాళ్ళకి పర్మిషన్ ఇచ్చి జనాలని చీట్ చేస్తున్నారు ప్లీజ్ ఈ వీడియోకి నేను ఎవ్వరికి కాపీరేట్ అయ్యాను వీలైనంతవరకు అందరు షేర్ చేసుకోండి అందరు వీడియో కూడా అప్లోడ్ చేసేసి వైరల్ చేయండి ఇంకెవ్వరికి ఇట్లాంటి అన్యాయం జరగకూడదు